అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం మమ. సనాతన ధర్మ ప్రియులారా, మంత్ర జిజ్ఞాసులారా, మనము శ్రీశైలంలో అఘోరతత్వ రుద్రమంత్ర ఉపదేశాలు చేస్తున్న ప్లేస్ ఇది వచ్చేసి మన అబ్బాయి వాళ్ళది ఆశ్రమము. ఇక్కడ మన అబ్బాయి ఆశ్రమంలో సాధన చేసుకోవడానికి ఉంటాడనమాట. ఈసారి కార్యక్రమం ఇక్కడ చేయడానికి అని చెప్పేసి అని శ్రీ గురువులు అనుమతి ఆజ్ఞ ఇచ్చారు. ఇప్పుడు నేను మీకు వీడియో చూపిస్తూ మీకు నేను ఎక్స్ప్లెనేషన్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. దాదాపు శ్రీశైలం రెగ్యులర్గా వచ్చేవాళ్ళు ఎవరికైనా కానీ మాత మాణికేశ్వరి మాత 3 సంవత్సరాలు ఇక్కడ వచ్చేసి సుఖాశ్రమం అని చెప్పేసి అంటారు. 3 సంవత్సరాలు సాధన చేసిన ప్రాంతం ఇది. అంటే బస్ స్టాప్ నుంచి ఇక్కడ దక్షిణానికి ఇట్లా ఔటర్ రింగ్ రోడ్ నుంచి వస్తే చెక్ పోస్ట్కి మధ్యలో వచ్చేసి సుఖాశ్రమం అని చెప్పేసి అని బోర్డు వస్తుంది. ఆ బోర్డు నుంచి లోపలికి వచ్చేస్తే జస్ట్ ఒక 10 అడుగులు వేస్తే లెఫ్ట్ సైడ్లో కొంచెం డౌన్లోకి వస్తే ఇది ఆశ్రమం మీకు కనిపిస్తుంది అనమాట. ఇది బస్ స్టాప్ నుంచి ఎలా రావాలి అనేది పూర్తిగా కూడా విధి విధానంగా ఎలా రావాలి అనేది పూర్తిగా కూడా అబ్బాయి వీడియో చేసిండు. ఆ వీడియో కూడా మీకు నేను ఇప్పుడు దీంట్లో మెన్షన్ చేస్తాను. ఇక్కడికి వచ్చేసేసి ఇక్కడ కలిస్తే మనం అందరం ఇక్కడనే మనం కలుసుకుందాము. నేను ఇక్కడ ఈ లొకేషన్ పిన్ కూడా మీకు నేను కింద డిస్క్రిప్షన్లో వేయడానికి ప్రయత్నం చేస్తాను. అది చూడండి, చూసేసి వచ్చేసి మంత్రోపదేశం తీసుకోండి, తీసుకొని సాధన చేసి సాధించండి, సర్వశుభాలు పొందండి. ప్రధానంగా ఈ బస్ స్టాప్ నుంచి మొదలెడుతుంది. ఇప్పుడు బస్సు అయితే మీకు సాధారణంగా అటు నుంచి వస్తుంది కదా, వివరగాల మీరు ఓన్ వెహికల్గా రావాలి, ఇక్కడికి రావాలి అని చెప్పేసి అంటే మీరు చెక్ పోస్ట్ నుంచి కూడా ఇట్లా యూటర్న్ ముందల నుంచి అక్కడ ముందలకి వెళ్ళి చెక్ పోస్ట్ నుంచి ఇట్లా డౌన్లోకి యూటర్న్ తీసుకొని ఇక్కడ నుంచి ఔటర్ రింగ్ రోడ్ నుంచి కూడా రావచ్చు. నేను అది కింద నేను గూగుల్ పిన్ మెన్షన్ చేస్తాను కనుక అది చూసుకొని రండి. ఇదైతే మెయిన్ రోడ్డు కమాన్ ఉంటుంది. మాత మాణికేశ్వర మాత తపస్సు చేసిన ప్రాంతం అని పాతాళ గంగ వెళ్ళే రోడ్డుకేమో ఆశ్రమం ఉంటుంది మాణికేశ్వర మాతది. ఇక్కడ అమ్మవారు సాధన చేసిన ప్రాంతానికి వెళ్ళే కమాన్ పక్కన ఉంటుంది అనమాట. అంత లోపలికి వెళ్ళాల్సిన అవసరం లేదు. 10 అడుగులు వేయగానే లెఫ్ట్ సైడ్ డౌన్లో ఉంటుంది అనమాట. మెయిన్ రోడ్ పక్కనే ఉంటుంది. రండి, వచ్చేసి ఇక్కడ మేము వచ్చేస్తే ఇక్కడనే హోమ కార్యక్రమం ఉంటుంది, మంత్ర ఉపదేశ కార్యక్రమం ఉంటుంది. అది కథ అనమాట. నేను మీ సాధక మహేష్, తాంత్రిక పాఠశాల, నర్మదేహర్. ఓం నమ శివాయ. నాగురోరధికం, నాగురోరధికం, నాగురోరధికం. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం మమ.